ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజలు చేసుకుంటారు. అయితే మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం కొన్ని నియమాలను పాటిస్తూ దేవుడిని పూజిస్తే అక్షయ ఫలితాలను పొందవచ్చు. కోరిన కోర్కెలన్నీ నెరవేరి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. మన జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడిన చాలా శక్తివంతమైన దీపారాధన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో చెప్పే విధంగా ఒకసారి ఇంట్లో పూజ చేసి చూడండి. 24 గంటల్లోనే మీరు ఊహించని అద్భుతాలు జరుగుతాయి. ఖచ్చితంగా ఏదో ఒక శుభవార్తను వింటారు. అంతటి శక్తి దీపారాధనకు ఉంటుంది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. స్త్రీలను మహాలక్ష్మి స్వరూపంగా పోలుస్తారు. ఇంట్లో దీపారాధన చేసే ఆడవారు పసుపు రంగు వస్త్రాలు కానీ ఎరుపు రంగు వస్త్రాలు కానీ వేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. చాలామంది ఇళ్లలో దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. ఇంట్లో దుష్టశక్తులు ఉంటే మనం ఎన్ని పూజలు చేసినా సరే ప్రయోజనం ఉండదు. కాబట్టి మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇంట్లో దీపారాధన చేసే ముందు ఈ విధంగా ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. అలాగే ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసి పూజ గదిలో కూడా ఒక ముగ్గు వేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఎరుపు రంగు పూలతో దేవుడిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఎర్ర గులాబీ పూలతో దేవుడిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు మీ పూజ గదిలో కొన్ని ఏలకులను పెట్టుకోండి. పూజ గదిలో యాలకులను పెట్టుకుంటే మీ అప్పులు సమస్యలన్నీ తొలగిపోతాయి. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. పూజ గదిలో తప్పకుండా అక్షతలు పెట్టుకోండి. అక్షింతలకు చాలా దైవ శక్తి ఉంటుంది. పూజ గదిలో ఉన్న అక్షింతలను తల పైన వేసుకుంటే దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఇక పూజ గదిలో వెలిగించే దీపానికి అత్యంత శక్తి ఉంటుంది. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా చాలా శ్రేష్టమైనది. వారంలో ఒక్కసారైనా సరే ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి దీపాన్ని వెలిగించండి. బియ్యం పిండితో కొన్ని పాలు పోసి ముద్దలాగా కలిపి ఒక పిండి దీపాన్ని తయారు చేసుకొని పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. 5 ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఉత్తర ముఖంగా పిండి దీపాన్ని వెలిగిస్తే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఏదో ఒక విధంగా మీ ఇంటికి డబ్బు వస్తుంది. ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు కాబట్టి ఉత్తరం ముఖంగా పిండి దీపాన్ని వెలిగిస్తే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. పూజలో దీపం వెలిగించిన తర్వాత 48 నిమిషాల వరకు దీపం వెలిగేలా చూసుకోవాలి. దీపం త్వరగా కూడదు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోరికలు అన్ని నెరవేరుతాయి. అలాగే పటిక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. తమలపాకులను ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు 2 తమలపాకులను పూజ గదిలో పెట్టుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఆ తమలపాకులను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఇక మీ బీరువాలో పుష్కలంగా డబ్బు ఉంటుంది. వద్దన్నా మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత చివరిగా దేవునికి ప్రదక్షిణలు చేసి దేవునికి నమస్కారం చేసుకొని 3 సార్లు గంట కొట్టండి. ఇలా గంట కొడితే మీరు చేసిన పూజలన్నీ దేవునికి చేరుతాయి. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఖచ్చితంగా మంచినీళ్లు పెట్టుకోవాలి. పూజ గదిలో మంచినీళ్లు లేకపోతే మీరు చేసే పూజలకు పుణ్యం లభించదు. పూజ గదిలో మంచినీళ్లు ఉంటే పూజల్లో ఉన్న దైవశక్తి మొత్తం ఆ నీళ్లలోకి చేరుతుంది. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఆ నీటిని తీర్థం లాగా స్వీకరించాలి. అప్పుడు మాత్రమే దేవుని సంపూర్ణ ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే దేవునికి హారతి ఇచ్చేటప్పుడు దేవుని పాదాలకు మాత్రమే హారతి ఇవ్వాలి. నిలబడి దీపారాధన చేయకూడదు. అలాగే జుట్టు విరబోసుకొని పూజలు చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే పూజలో దీపాన్ని వెలిగించేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే వత్తులు వేయాలి. అగ్గిపుల్లలతో ఒత్తులను వెలిగించకూడదు. అగ్గిపుల్లలతో దీపాన్ని వెలిగిస్తే కటిక పేదరికం అనుభవిస్తారు. రావి ఆకులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు రావి ఆకు పైన దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. రావి ఆకు పైన దీపం వెలిగించేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకునే దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి. ప్రతి శుక్రవారం రోజున తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే త్వరలోనే ధనవంతుల అవుతారని, మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయని నమ్మకం. అలాగే మీ ఇంటికి పెట్టుకోండి, మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. ఎక్కడైతే ఉప్పు ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి మీ ఇంటి విషయాన్ని దిశలో ఒక ఉప్పు గిన్నెలు పెట్టుకోండి. వారానికి ఒకసారి ఆ ఉప్పును మారుస్తూ ఉండండి. ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటిపై ఎల్లప్పుడూ లక్ష్మీ కటాక్షం ఉంటుంది. జీవితాంతం డబ్బు కష్టాలు రాకుండా లక్ష్మీదేవి మీ ఇంటిని అనుగ్రహిస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి వెంటనే బయటపడాలంటే మీ పూజ గదిలో శంఖాన్ని పెట్టుకోండి. ఎవరింట్లో అయితే శంఖం ఉంటుందో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకున్న ధర్మ సందేహాల గురించి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.